అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ బఖర పదకొండవ రుకు తొంభై ఐదవ వివరణ. దాన్ని గురించి కూడా అన్నదానికి అనేక సాక్ష్యాలు ఆ కాలంలోనే లభించాయి. అన్నింటికంటే విశ్వసనీయమైన సాక్ష్యం ఉమ్ముల్ మోమినీన్, విశ్వజన మాత హజరత్ సఫియా చెప్పింది. ఆమె స్వయాన ఓ గొప్ప యూదు పండితుని కూతురు. ఆమె బాబాయ్ కూడా గొప్ప పండితుడే. ఆమె చెప్పారు, ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా వేంచేసినప్పుడు మా నాన్న బాబాయ్ ఇద్దరూ ఆయన్ని కలుసుకోవడానికి వెళ్ళారు. చాలాసేపు ఆయనతో మాట్లాడారు. తిరిగి ఇంటికి వచ్చినప్పుడు వారిద్దరి మధ్య జరిగిన ఈ సంభాషణ నేను నా చెవులారా విన్నాను. బాబాయ్, నిజంగా ఈయన మన గ్రంథాల్లో ప్రస్తావించబడిన ఆ ప్రవక్తేనా? నాన్న, దైవం సాక్షిగా ఇది నిజం. బాబాయ్, నీకు దీని గురించి నమ్మకం కుదిరిందా? నాన్న, అవును. బాబాయ్, అయితే ఏం చేద్దామంటావు? నాన్న, నా నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు ఇతన్ని వ్యతిరేకిస్తాను, ఇతని మాట నెరవేరనివ్వను. ఇబ్ను హిషామ్ రెండవ సంపుటం నూట అరవై ఐదవ పుట కొత్త ముద్రణ. ఈ ఆయత్ను మరో విధంగా కూడా అనువదించవచ్చు. ఎంత చెడ్డ వస్తువు దీనికోసం వారు తమ ప్రాణాలను అమ్ముకున్నారే అంటే తమ సాఫల్యాన్ని, సౌభాగ్యాన్ని, తమ మోక్షాన్ని బలిగొన్నారు అని భావం. రాబోయే ప్రవక్త తమ జాతిలో ప్రభవించాలని వారు కోరుకుంటున్నారు. కానీ తమకంటే హీనమైందిగా తాము భావించే జాతిలో ఆయన పుట్టగానే వారు ఆయన్ని తిరస్కరించడానికి ఉద్యుక్తులయ్యారు. అంటే అల్లాహ వారిని అడిగి ప్రవక్తను పంపవలసిందన్న మాట. ఆయన వారిని అడగకుండా తన అనుగ్రహాన్ని తాను కోరిన వారికి ప్రసాదించినందుకు వారు ఆగ్రహం చెందారన్న మాట. ఇదొక శ్లేష, ఎంతో సున్నితమైన శ్లేష. వారి ప్రపంచ వ్యామోహం పట్ల ఎవరికైతే వాస్తవంగానే పరలోక గృహం పట్ల ప్రేమ ఉంటుందో వారు ప్రపంచమంటే పడిచావరు, మరణమంటే భయపడరు. కానీ యూదుల పరిస్థితి దీనికి పూర్తిగా భిన్నంగా ఉండేది. నేటికి అలాగే ఉంది. మూలంలో అలా హయాతీన్ అని సెలవెయ్యడం జరిగింది. దానికి ఏదో ఓ రకపు జీవితమని అర్థం. అంటే వారికి కేవలం జీవి జీవితంపై అపేక్ష మెండు. అది ఏ విధమైన జీవితమైనా సరే, గౌరవోన్నతులదైనా అవమానకరమైనది అయినా నీచమైనది అయినా.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ బఖర పదకొండు వరకు తొంభై ఐదవ వివరణ. దాన్ని గురించి కూడా అన్నదానికి అనేక సాక్ష్యాలు ఆ కాలంలోనే లభించాయి. అన్నింటికంటే విశ్వసనీయమైన సాక్ష్యం ఉమ్ముల్ మోమినీన్ విశ్వజన మాత హజరత్ సఫియా చెప్పింది. ఆమె స్వయాన ఓ గొప్ప యూదు పండితుని కూతురు. ఆమె బాబాయ్ కూడా గొప్ప పండితుడే. ఆమె చెప్పారు, ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా వేంచేసినప్పుడు మా నాన్న బాబాయ్ ఇద్దరూ ఆయన్ని కలుసుకోవడానికి వెళ్ళారు. చాలాసేపు ఆయనతో మాట్లాడారు. తిరిగి ఇంటికి వచ్చినప్పుడు వారిద్దరి మధ్య జరిగిన ఈ సంభాషణ నేను నా చెవులారా విన్నాను. బాబాయ్, నిజంగా ఈయన మన గ్రంథాల్లో ప్రస్తావించబడిన ఆ ప్రవక్తేనా? నాన్న, దైవం సాక్షిగా ఇది నిజం. బాబాయ్, నీకు దీని గురించి నమ్మకం కుదిరిందా? నాన్న, అవును. బాబాయ్, అయితే ఏం చేద్దామంటావు? నాన్న, నా నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు ఇతన్ని వ్యతిరేకిస్తాను, ఇతని మాట నెరవేరనివ్వను. ఇబ్ను హిషామ్ రెండవ సంపుటం నూట అరవై ఐదవ పుట కొత్త ముద్రణ. ఈ ఆయత్ను మరో విధంగా కూడా అనువదించవచ్చు. ఎంత చెడ్డ వస్తువు దీనికోసం వారు తమ ప్రాణాలను అమ్ముకున్నారే అంటే తమ సాఫల్యాన్ని, సౌభాగ్యాన్ని, తమ మోక్షాన్ని బలిగొన్నారు అని భావం. రాబోయే ప్రవక్త తమ జాతిలో ప్రభవించాలని వారు కోరుకుంటున్నారు. కానీ తమకంటే హీనమైందిగా తాము భావించే జాతిలో ఆయన పుట్టగానే వారు ఆయన్ని తిరస్కరించడానికి ఉద్యుక్తులయ్యారు. అంటే అల్లాహ వారిని అడిగి ప్రవక్తను పంపవలసిందన్న మాట. ఆయన వారిని అడగకుండా తన అనుగ్రహాన్ని తాను కోరిన వారికి ప్రసాదించినందుకు వారు ఆగ్రహం చెందారన్న మాట.